Welcome to Mega9TV. Shivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని కపిలేశ్వర సన్నిధిలో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ బాలాజీ హాస్పిటాలిటీ సర్వీసెస్ అధినేత కుంటముక్కల కుమార్ నాయుడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత 15 ఏళ్లుగా అన్నదాన కార్యక్రమాన్ని నిత్యం చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ శివరాత్రికి 20,000 మంది భక్తులకు అన్నప్రసాదం అందించారు. శివరాత్రి పర్వదినాన స్వామి సన్నిధిలో ఆ దేవదేవుడి భక్తులకు అన్నప్రసాదం అందించడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు.
ఓం నమః శివాయ. ఈ అన్నదాన కార్యక్రమము దాదాపు 15 సంవత్సరాల నుంచి శివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా ప్రతి శివరాత్రికి 20,000 మందికి కె కుమార్ అనే అన్నదాత, అన్నప్రభు అనే వ్యక్తి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమం సుమారు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు. ప్రజలకి ఎంతో నమ్మకంగా మంచి ప్రసాదాలు, వాటర్ బాటిళ్ళు, అదే మాదిరిగా ప్లేటు క్లీనింగ్ కానీ ఇక్కడ యాత్రికులు ఇబ్బంది లేకుండా 4-5 కౌంటర్లు పెట్టి చాలా కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు. అన్నిటిలో అందరూ కలిసి పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయాలని మరీ మరీ కోరుతున్నాము. సార్ వచ్చేసి దాదాపు 20 సంవత్సరాల నుంచి, 15-20 సంవత్సరాల పైబడి నుంచి, నాకు 15 సంవత్సరాల నుంచే తెలుసు. నాకన్నా ముందుగానే 5-10 సంవత్సరాల నుంచి సార్ గారు ప్రతి సంవత్సరం 15 నుంచి 20 వేల మంది వరకు అన్నదాన కార్యక్రమం ఇది ఆయన చేతుల మీదుగా 10 మందికి సేవ చేయాలనేసి ఆయన చేస్తున్నారు.
సర్వీసు చాలా బాగుందండి. ప్రసాదాలు మంచిగా ఇస్తున్నారు. అంత సేవ బాగుంది, అంత బాగుందండి. మేము ఇక్కడ కొత్తగానే ఇప్పుడు చూసాం కదా, చాలా బాగా అనిపించింది. మంచిగా సర్వీసే కానీ, ప్రసాదాలను పెట్టడమే కానీ, క్యూ లైన్ అన్నీ సేవలు అన్నీ చేసే వాళ్ళందరూ కూడా బాగా చేస్తున్నారు మంచిగా. దేవస్థానం ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి, సెక్యూరిటీ అవన్నీ బాగున్నాయి. ఇక్కడ చేసే గైడ్స్ అందరు బాగున్నారు, మంచిగా ఉన్నది. మళ్ళీ మళ్ళీ రావాలనిపించేటట్టు ఉంది. ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా జరిగిపోయింది.
అన్ని వసతులు బాగున్నాయి. లైన్ క్యూ లైన్లు బాగుంది. ఫాస్ట్గా మూవ్ కావడానికి దర్శనం మంచిగా ఉంది. అన్నదానం బాగా ఉంది, బాగుంది.